తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య నిపుణులు, ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్య ఉపాసకులు శ్రీమతి jayapradha garu. వారితో మాట్లాడదాం. జూలై మాసానికి సంబంధించిన రాశి ఫలాలు, ద్వాదశ రాశులకు సంబంధించి వాళ్ళ గ్రహస్థితి ఏ విధంగా ఉంది, జూలై మాసంలో ఏ పరిహారాలు పాటించాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా మనం ఈరోజు తెలుసుకుందాం. అమ్మ నమస్కారం. అమ్మ
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ, జూలై మాసంలో ద్వాదశ రాశులకు సంబంధించిన రాశి ఫలాలు తెలుసుకోవాలనుకుంటున్నాము. అండ్ అంతకన్నా ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ జూలై మాసం అంటేనే ఆషాఢ మాసం. ఆషాఢ మాసంలో బోనాలు, అలాగే ఇంకా రకరకాల పూజా విధానాల్ని మనం సంప్రదాయాల్ని బట్టి చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ జూలై మాసంలో గ్రహస్థితి ఏ విధంగా ఉంది ముందుగా తెలియజేయండి.
తప్పకుండా అన్న. ముందు మనం అన్నిటికంటే గ్రహస్థితి కంటే కూడా ఇప్పుడున్న పరిస్థితులకి అన్నీ కూడా ఏంటంటే ప్రకృతి అంతా విలయతాండవం చేస్తుంది మన మీద.
అవునమ్మా,
ఎందుకు అంటే ఇప్పుడు మనం ప్రతిరోజు ఒక్కొక్క వార్త వింటూ ఉన్నాం. మన గాల్లో విమానం కింద పడిపోయింది, నిన్న ఒక ఫ్యాక్టరీ మొత్తం అంటి కాలిపోయి కార్మికులందరూ చాలా కాలిపోయి ఇబ్బంది పడి అసలు చనిపోయారు చాలామంది.
వింటూ ఉన్నాం నిజంగా. కాలిపోయింది మంటలకి. అవును, చనిపోయారు. అవును
చాలా జరిగాయి. ఏది ఎప్పుడు మనం బయటికి వెళితే ఇంటికి వచ్చే వరకు నమ్మకం లేదు.
అవును.
ఇప్పుడున్న పరిస్థితులు అన్నీ అలా ఉన్నాయి. సో ఈ పరిస్థితులకి మనం గ్రహస్థితి ఎలా ఉన్నప్పటికీ కూడా మనం ఏం చేయాల్సిన పనులు కొన్ని మానవ మానవత ధర్మాలు అంటారు దీన్ని. అంటే ఒక మనిషి మానవుడిగా పుట్టిన తర్వాత వాళ్ళకి కొన్ని ధర్మాలు ఉంటాయి ఖచ్చితంగా.
అవును.
తోటి మనిషిని ఇబ్బంది పెట్టకుండా, తోటి వాళ్ళతో గొడవ పడకుండా, ఒక నామస్మరణ చేసుకుంటూ తన పని తను చేసుకుంటూ వెళ్ళడానికి ఏంటి ఆ ఊరికి అంటే చాలా వరకు ఏంటంటే పూర్వం అయితే మనకు అదే ఉండేది. కానీ ఇప్పుడు ఏంటంటే ఊరికి ఫోన్లో మనం ఏదో వీడియోస్ చూసుకుంటూ కాసేపు గడిపేస్తూ వాళ్ళతో వీళ్ళతో డిస్టర్బ్ చేసేసుకో వాళ్ళ వాళ్ళని వాళ్ళు డిస్టర్బ్ చేస్తూ వీళ్ళు డిస్టర్బ్ చేసి వీళ్ళు డిస్టర్బ్ అవడం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి.
అవును.
ఇవన్నీ కాకుండా ఈ మాసం ఆషాఢ మాసంలో ప్రత్యేకంగా చేసుకోవాల్సింది ఏంటంటే బోనాలను చేస్తుంటారు ఈ ప్రాంత ఆచారం అంతా ఆచారం అంతా బోనాల జాతర.
అవును, ఆచారం ఉన్న వాళ్ళందరూ చేస్తూ ఉంటారు
ఈ బోనాల జాతర ఏదైతే చేసుకుంటూ చేసుకోవచ్చు, కానీ ప్రతిరోజు దీపారాధన చేసి భగవంతుడి నామస్మరణ చేసుకుంటూ బయటికి వెళ్ళినప్పుడు శుభశకునాలు అంటే ఇంట్లో వాళ్ళు ఎవరైనా ఎదురమ్మని చెప్పడం, అమ్మ ఉంటే అమ్మని, భార్య ఉంటే భార్యని ఇలా ఎదురమ్మ వెళ్తామని చెప్పేసి అలా బయటికి వెళ్ళేటప్పుడు కొంచెం భగవంతుడి నామ నమస్కారం చేసి క్షేమంగా వెళ్ళి లాభంగా వచ్చేలా మమ్మల్ని దీవించే స్వామి అని చెప్పి అనుకోని బయటికి వెళ్ళడం అనేది చాలా చాలా అవసరం.
భార్య. పైగా ఇప్పుడు వారాహి నవరాత్రులు కూడా జరుగుతున్నాయి.
వారాహి అమ్మవారి నవరాత్రులు అంటే అసలు ఏదైనా సరే ఇప్పుడు మనకి విశ్వవసునామ సంవత్సరంలో జరిగేవి ప్రారంభమైన దగ్గర నుంచి మనం ప్రతిదీ ఒక పెను తుఫాన్ లాంటి వార్త మనం వింటున్నాం ప్రతి క్ష క్షణము.
అవును అవును.
ఎందుకంటే ఊహకందని వార్తలు ఇవి. ఖచ్చితంగా గోచారీత్యా గ్రహాలు బాలేవు కనుకే జరుగుతున్నాయి ఇవన్నీ.
వందకి వంద శాతం అవే జరుగుతున్నాయి. గ్రహస్థితి బాగాలేదు, అందువల్ల జరుగుతున్నాయి. అయితే దీంట్లో ఎవరెవరి జాతకాలు బాగున్నాయో వాళ్ళకి అదృష్టమైన యోగాలు, బాగాలేని వాళ్ళు కాస్త ఇబ్బంది పడుతున్నారు, కాస్త మంది ఇలాగా ప్రాణాలు కోల్పోయే అవకాశం ప్రభావం కనిపిస్తుంది.
ప్రమాదాల్లో. అవును.
అందుకని అంటే మన మన చేతిలో ధర్మం ఏంటంటే పొద్దున్నే లేవడము, సూర్య నమస్కారం చేసుకోవడం, ఇంట్లో కాస్త దీపారాధన చేయడము, ఇంట్లో వాళ్ళతో కాస్త మంచిగా మాట్లాడుకోవడము, ఇంట్లో ప్రశాంత వాతావరణాన్ని పెట్టుకోవడానికి అవకాశం ప్రయత్నించడము, ఇలా ప్రయత్నిస్తూ బయటికి వెళ్ళేటప్పుడు శుభశకునాలు చూసుకొని వెళ్ళడము, ఇది చాలా చాలా ముఖ్యం అందరికీ.
అవును.
ఇది చూసుకుంటూ ముందుకు వెళ్తే మనకు ఒక రాశి ఫలాలు అనేది కాదు, మాస ఫలితాలు ఎలా ఉన్నప్పటికీ కూడా మనం చేసే పనుల వల్ల భగవంతుడు ప్రకృతి మనల్ని కాపాడుతుంటుంది.
అవును.
సో ప్రకృతికి విరుద్ధమైన పనులు మనం చేయకూడదు. ఏది ఎక్కడ ఎలా అంటే ఒక చాలామంది ఏంటంటే చెట్లని తీసేస్తున్నారు, నరికేసి పడేస్తున్నారు, ఆ పర్లేదని చెప్పేసి చేసేటప్పుడు దానికి చెప్పి మాకు ఇక్కడ అవసరం అమ్మా అందుకే తీస్తున్నాము ఈ చెట్టుని అని చెప్పి ఆవిడ దండం పెట్టుకుంటే ఆవిడ నమస్కారం ఓకే అని చెప్తుంది.
నరికేస్తూ ఉంటారు. అవును.
అది అది లేకుండా అడ్డంగా మా పొలంలో వచ్చింది లేదా మా ఇంట్లో మేము ఇక్కడ ఫ్లాట్ కట్టాలనుకుంటే మొత్తం తీసేస్తున్న చెట్లు, అలా చేయకూడదు.
అవును.
వాటికి కూడా వాటికి అంటే ప్రాణం ఉంటుంది, మాట్లాడలేవు, కానీ మన మాటలు వింటుంది అది.
ప్రాణం ఉంటుందిగా. అవును.
ఇప్పుడు ఏదైనా ఒక మొక్కతో మనం మాట్లాడితే నెక్స్ట్ డే కల్లా పువ్వు కాస్తుంది. ఏంటమ్మా పువ్వులు రావట్లేదు, రోజు నేను నీళ్ళు పోస్తున్నాను, సంవత్సరం అయింది మా ఇంట్లో వచ్చి నువ్వు కనీసం ఒక పువ్వు కూడా రాలేదని వారం రోజులు పువ్వు వచ్చిన వాళ్ళు ఉన్నారు.
అవునంటారు.
చాలా మంది చెప్పారు అలాగా.
నిజంగా చెప్తుంటారు. అవును,
మనం మొక్కలు వింటాయా మన మాట అంటే ఖచ్చితంగా వింటాయి.
వింటాయి.
అలాగే మనం ప్రకృతిని ఆస్వాదించాలి, ప్రకృతికి హాని చేయకుండా ఉండేలా ప్రయత్నించాలి. ప్లాస్టిక్ వాత వాడకాలు తగ్గించేసి జాగ్రత్తగా ముందుకు వెళ్తే అన్ని పనులు అనుకూలంగా జరుగుతాయి,
అవును. ప్రకృతికి మమేకమై ఉంటే గనక ప్రకృతి కూడా మనం చల్లగా చూస్తుంది,
కాపాడుతుంది మనల్ని అది. లేకపోతే ఎప్పుడు ఏ ప్రళయం వస్తుందో తెలియదు ఎవరికి.
అమ్మ, జూలై మాసంలో Dhanassu Rasi వాళ్ళకి ఎలాంటి ఫలితాలు కనిపిస్తున్నాయి? Dhanassu Rasi యొక్క మాస ఫలితాల్ని తెలియజేయండి.
తప్పకుండా Dhanassu Rasi వాళ్ళకి ఈ మాసంలో మిశ్రమ ఫలితాలే కానీ మంచి ఫలితాలే కనిపిస్తున్నాయి. మిశ్రమ ఫలితాలు మంచి ఫలితాలు ఎందుకన్నామంటే వీళ్ళకి అన్ని విధాలుగా ఉద్యోగరీత్యా వ్యాపారరీత్యా అన్ని అనుకూలంగా కనిపిస్తున్నాయి. ఇంట్లో విషయాల్లో మాత్రం ప్రతికూలంగా కనిపిస్తుంది. ఇంట్లో విషయాల్లో ఇంట్లో వాళ్ళతో కానీ బంధువులతో కానీ, తర్వాత ఇంట్లో ఉన్న భార్యాభర్తల మధ్యన కానీ, సంతానం వల్ల కానీ మనస్పర్ధలు కాస్తంత ఇబ్బందులు కనిపిస్తున్నాయి.
ఇంట్లో
అందువల్ల ఏంటంటే మామూలుగా ఇల్లు గెలిచి రచ్చగలవాలి కదా, సో వీళ్ళు బయట గెలుస్తారు, ఇంట్లో గెలవలేకపోతారు,
అవును. బయట రచ్చ గెలిసి ఇంట్లో ఇబ్బందులు పడుతూ ఉంటారు.
ఇంట్లో ఇబ్బంది పడతారు. ఇంట్లో బంధువులే అపార్థాలు చేసుకోవడం, వీళ్ళని కాస్త మాట మాట పెరగడము, ఇన్ అన్ని విషయాలు వీళ్ళే నెత్తినేసుకుని ప్రతిదీ చేసినప్పటికీ కూడా ఏదో ఒక పాయింట్లో వీళ్ళని చూపించి ఎత్తి చూపించడం, మీ వల్ల ఇలాగ అయిందని చెప్పడం, అది కాస్తంత మానసికమైన బాధని గురి చేస్తుంది. వివాహ కార్యక్రమాల్లో కానీ విహార యాత్రల్లో కానీ వీళ్ళు పాల్గొకుండా ఉండడం ఈ మాసంలో ఉత్తమమైన ఫలితాలు వీళ్ళకి. ఎందుకంటే పని చేసి బాధపడడం అనేది వీళ్ళకి Dhanassu Rasi వాళ్ళకి చెల్లింది. మొత్తం పని అంతా వీళ్ళు చేయాలి, అన్ని పనులు ఎత్తినేసి వీళ్ళు చేస్తారు, మళ్ళీ లాస్ట్లో మాట పడేది కూడా వీళ్ళే.
ఓకే.
అంటే మామూలుగా ప్రతి మాసం వీళ్ళు చేస్తుంటే బాగా ఎడ్యుకేషన్ చేస్తే అంటే వీళ్ళు ఉంటే ప్లానింగ్ బాగుంటుంది, వీళ్ళు ఉంటే బాగా చేస్తారు అన్ని విషయాలని ఎంత బాగా పొగుడుతారో, ఈ మాసంలో ఎంత చేసినా ఆ పొగడత రాదు వీళ్ళకి.
నిందలు వస్తాయి. మీరు ఒకటి ఇలా చేస్తారు, మేమైతే ఇలా చేసుకున్నాం అని చెప్పేసి, అంత మీ వల్ల జరిగింది, అంత మొత్తం మీరే చేస్తారు అని కొంచెం కాస్త నీలాప నిందల్లాగా పడతాయి వీళ్ళ నిందలు. ఆ నిందలకి గురయ్యే అవకాశం ఉంది కనుక బంధుత్వ బంధువుల్లో తర్వాత ఇంట్లో కానీ ఫంక్షన్స్కి వాటికి కొంచెం అవాయిడ్ చేస్తే మంచిది ఈ మాసంలో వీళ్ళు. మిగతా విషయాలన్నీ కూడా అనుకూలంగా అనిపిస్తున్నాయి. పెద్ద పెద్ద వాళ్ళతో పరిచయాలు, పెద్ద పెద్ద వ్యాపారాలు చేయడానికి అనుకూలమైన దారులు అన్నీ కనిపిస్తున్నాయి వాళ్ళకి. అంటే పెద్ద ప్లానింగ్ ఉంది వాళ్ళకి, కానీ దానికి తగ్గ ధనం లేదు, దానికి తగ్గ పర్సన్ లేరు. ఆ పరిచయాలు ఏర్పడతాయి. మేము సాయం చేస్తామని చెప్తారు, మేము తోడున్నాం చెప్తారు. ఇవన్నీ కూడా మంచి ఫలితాలే కనిపిస్తాయి వాళ్ళకి. కానీ ఇంట్లో మాత్రం ప్రశాంతత అనేది ఉండదు. ఇంట్లో అన్ని విషయాల్లో చిన్న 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 పనులు కూడా బాగా మనస్పర్ధలు బాగా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎంత బాగా కనిపిస్తుంది అంటే ఏదో మంచినీళ్ళ కూడా గొడవపడే అవకాశం కనిపిస్తుంది ఈ Dhanassu Rasi వాళ్ళకి. అందుకే జాగ్రత్తగా ఉండడం ముఖ్యం. ఇంట్లో వాళ్ళతో ఎక్కువగా మాట్లాడుకుని తక్కువ మాట్లాడడం, తక్కువ ఇన్వాల్వ్మెంట్ చేయడం ఉండడం వల్ల మంచి ఫలితాలు కనిపిస్తాయి.
మరి ఇంకా ఎలాంటి ఫలితాలు పాటించాలమ్మా? మౌనంగా ఉండడంతో పాటు
సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ఎక్కువగా, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళి ప్రదక్షిణాలు చేయడం, ఇరవై ఒక్క ప్రదక్షిణాలు తక్కువ కాకుండా చేయడం.
చేసుకోవడం
చేయడం వల్ల ఏంటంటే ఇంట్లో ఎటువంటి ఇబ్బందులు రాకుండా, వీళ్ళకి మానసికమైన ఇబ్బంది రాకుండా ఉంటుంది. ఎందుకంటే మానసికంగా బాగా నలిగిపోతారు ఈ Dhanassu Rasi వాళ్ళు. మిగతా అన్ని విషయాల్లో అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా బాధ ఏదో మనసుకి ఏదో బాధ పెడుతూనే ఉంటారు ఎవరో ఒకరు వచ్చి ఏదో మాట అనేసి.
అనడం.
ఆ మాట పడకుండా ఉండాలంటే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకుంటూ ఉంటే మంచి ఫలితాలు కనిపిస్తాయి.
ధన్యవాదాలమ్మా.
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.
నమస్కారం. చూసారు కదండి, Dhanassu Rasi వాళ్ళకి ఈ మాసంలో కొంచెం మాటలు నీలాప నిందల్లాగా పడే అవకాశం ఉంది అంటున్నారు. కాబట్టి ఎక్కువగా మాట్లాడకుండా ఉండటం, ఇంట్లో ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇంట్లో వాళ్ళతో కాస్త జాగ్రత్తగా ఉండడం, తక్కువగా మాట్లాడడం, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయటం మంచిది అని మనకి అమ్మ తెలియజేస్తున్నారు. కాబట్టి తప్పకుండా Dhanassu Rasi వాళ్ళు ఈ చిన్న చిన్న పరిహారాల్ని ఈ జూలై మాసంలో పాటించండి. చూస్తూనే ఉండండి sumantv. నమస్కారం.